జలాలు నకిలీ విత్తనం పైన తన బాస్క్ ఆర్గనైజ్ చేసి రేట్స్ చేస్తున్నప్పుడు మనకు ఒక సమాచారం వస్తుంది తిరుమలగిరి పోలీస్ స్టేషన్ వస్తూ ఒక ఇంట్లో ఈ నకిలీ విత్తనాలు అంటున్నాను దానిపైన లోకల్ ఆఫీసర్స్ వెళ్ళి అక్కడ చెక్ చేసినప్పుడు ఫిఫ్టీ టూ కిలోర్స్ బీటిపి యూస్ అంటున్నది ఆల్మోస్ట్ వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు అదే కాకుండా త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు దానికి యూజ్ చేసో థర్టీ మంత్ లైఫ్ సెట్ కూడా దానిపైన కేసు రిజిస్టర్ చేసి ఇద్దరి పైన నలుగురు పైన కేసు రిజిస్టర్ చేశాను దాంట్లో ఇద్దరు మన కస్టడీలో ఉన్నారు ఇంకా ఇద్దరు పరాడంలో ఉన్నారు మెయిన్ ఏవన్స్ నాగమల్లేశ్వర్ రావసర ఇతను సతనపల్లి గుంటూరు నుంచి ఇతను ఇక్కడ తీసుకొని వచ్చిన మెయిన్ పర్సన్ అట్లనే పసుపు లేటి అనంతరెడ్డి వీడిద్దరూ పనారీలో ఉన్నారు కంకేపల్లి సోమిరెడ్డి ముద్లోసేన్నారు వీళ్ళిద్దరు మన బస్సులో ఉన్నారు వీడు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఒక కేజీ టూ థౌసండ్ తీసుకొని టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి రైతులకు అమ్ముతున్నారు సో అట్లానే ఇంకొకటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఆరోపల్ని చూసి వస్తుంది అక్కడ కోడూరు విలేజ్లో ఇంకా అంకు గానే వస్తే అక్కడ కూడా రేట్ చేస్తే ట్వంటీ టూ పీజీస్ ఫీజు అరౌండ్ సిక్స్ సిక్స్ థౌజండ్ ఫీజు వస్తాయి పీజీ కలిసి దాంట్లో మనకు పేర్ల వెంకన్నీ పెడతారు ఇంకా ఇద్దరు స్వాణితో ఉన్న పేర్ల బుచ్చయ్య అండ్ కంకరతో ఉన్న ప్రసాద్ వీళ్ళిద్దరినీ మేము నొప్పిస్తున్నాం వీళ్ళిద్దరికి అయినట్టు కూడా అరెస్ట్ చేసి ఇవన్నీ పంపిస్తున్నాం అట్లనే జిల్లా లెవెల్లో టాస్క్ ఫోర్స్ ఆర్గనైజ్ చేసాం అన్ని సీట్స్ ఆఫ్ అగ్రికల్చర్ ఆఫీసర్స్తో చెక్ చేయడం జరుగుతుంది అట్లనే జిల్లా వ్యాప్తంగా అవర్నెస్ ప్రోగ్రామ్స్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి చేస్తున్నారు ఈ పాత ప్రిల్డర్స్ ఇంతకుముందు కేసెస్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు వాళ్ళైన కూడా